స్మశానం పిలుస్తుంది, వెళ్ళొస్తాను. చిరునవ్వుతో సాగనంపండి, కన్నీళ్లతో కాదు. మళ్ళీ తిరిగి రాను కదా. కాటి నుండి కబురు వచ్చింది, వెళ్ళాల్సిన సమయం వచ్చింది. ఎవరినైనా బాధిస్తే క్షమించండి. నీలి నింగిని ఏ నిశి మింగిన వేళనో, రవికిరణాలు నేలను ముద్దాడిన రోజున మీ ఎదలో నన్ను మననం చేసుకోండి. ఇప్పుడు మాత్రం నన్ను పుడిమి ఎదలో ఖననం చెయ్యండి. నేను గుర్తొస్తే మాత్రం మీ పెదాలపైన చిరునవ్వు చిలకరించండి. మీకు ఎప్పటికీ వీలు కాలేదు కదా. కంప్యూటర్లు, మొబైళ్ళు, జాబ్లు అంటూ ఎంత ప్రయత్నించినా చివరికి చేరేది చితికే కదా. నా పక్కకు మీకోసం 6 అడుగుల జాగా చూసి పెడతాను. అప్పుడు మాత్రం కాలం మనదే. కనీసం అప్పుడైనా కబుర్లు చెప్పుకుందాం, మనసు విప్పి మాట్లాడుకుందాం. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.